ప్లస్ మున్సిపాలిటీ 9 మండలాల, 9 మండలాల ఫస్ట్ మండలం మనది ప్రచారంలో దూసుకెళ్తుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మీ అందరి సహకారంతో ఈ రోజు ఇంత మంచి పని చేస్తున్నందుకు నాకు గర్వకారణం ఉంది. అందరూ ఒక్కరు కూడా నాకు వ్యతిరేకంగా లేరని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు నేను మాట్లాడడం తక్కువ, పని ఎక్కువ, సైలెంట్గా పని చేసుకుంటూ పోతాను. అందరికి సహకారం తీసుకుంటాను, పెద్ద చిన్న అందరితోటి. కాబట్టి ఎక్కువ మాట్లాడలేను. ఫస్ట్ ఈ సభను ఉద్దేశించి ఫస్ట్ సారి నా పనితనానికి విలువనిచ్చి మన కార్యక్రమం.
भारत माता की, भारत माता की। భారతీయ జనతా పార్టీ మునుగోడు మండల బూత్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు యొక్క ఈ సమ్మేళనానికి.